మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తి కోసం తెలుసుకుందాం. ఆయన పేరే అరిస్తార్కు. పౌలు జతపనివాడైన అరిస్తార్కు. ఈ అరిస్తార్కు మాసిదోనియా గ్రీసు దేశములోని థెస్సలోనిక పట్టణానికి చెందినవాడు. అరిస్తార్కు ఒక విశ్వాసపాత్రుడైన క్రైస్తవుడు, మంచి స్నేహితుడు. మనం బైబిల్ చదవగా చదవగా ఆయా గ్రంథాలలో ఉన్న ప్రాముఖ్యమైన వ్యక్తుల గుణలక్షణాలు తెలుసుకుంటాం. వారికి మనం మరింత చేరువై వారి వలె జీవించాలనే కోరిక ఏర్పడుతుంది. వాక్యపు వెలుగులో పరిశీలిస్తే అరిస్తార్కు చాలా గొప్పవాడు. అరిస్తార్కు అనే మాట గ్రీకు పదమైన అరిస్టిస్ అనే పదము నుండి వచ్చింది. కొన్ని చోట్ల అరిస్తార్క్, మరికొన్ని చోట్ల అరిస్తార్క్ అని ఉంది. రెండు ఒకటే. అరిస్తార్కు అనగా అధికారులలో శ్రేష్ఠుడు అనే అర్థం. ఆయా లేఖన భాగాల నుండి, చరిత్ర నుండి వెలికి తీసిన 7 తలంపులు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మొదటి గుణలక్షణము దీనుడైన అరిస్తార్కు. పేరుకు అర్థం అధికారులలో శ్రేష్ఠుడు. దీనత్వానికి ఆయన సాక్షిగా నిలిచాడని బైబిల్ పండితుల అభిప్రాయం. అందరికీ ఎరుకైన వాడు కాదు, కొంతమందికి మాత్రమే తెలుసు. దేవుని పట్ల ఆయన సమర్పణ, త్యాగము, దీనత్వము అద్భుతమైనది. పౌలు యొక్క ప్రభావం అతని మీద బలంగా పనిచేసింది. ఉదాహరణకు కుక్కల పోటీల ప్రదర్శనలో మంచి జాతికి చెందిన ఒక కుక్క తన యజమాని ఇచ్చే ఆజ్ఞల ప్రకారం కొన్ని గజాల దూరం పరిగెత్తి విసిరిన వస్తువులను తేవడం, కంచె మీదుగా దూకడం, వాసన చూసి వస్తువులను గుర్తించడం, విన్యాసాలు చేయడం, నీళ్ళలో దూకడం చేసేది. ప్రతి పని అయిపోగానే అది తన యజమాని కాళ్ళ దగ్గర కూర్చొని అతను ఇవ్వబోయే తరువాతి సూచనల కొరకు ఎదురు చూసేది. తన యజమాని యొక్క ఆజ్ఞల కొరకు జాగ్రత్తగా కనిపెట్టినట్టే అరిస్తార్కు పౌలు దగ్గర వేచి ఉండేవాడని ప్రతిదీ. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఉంది. దీనులు ఎల్లప్పుడూ అజ్ఞాతంగానే జీవిస్తారు. దీనులుగా జీవిద్దాం. దీనత్వం వృద్ధి కావాలని ప్రార్థిద్దాం. దేవుని వాక్యానికి వినయముగా స్పందిద్దాం. ఈ యొక్క మొదటి గుణలక్షణ యొక్క ప్రాముఖ్యత మనం చూసినట్లయితే దీనులు ఎల్లప్పుడూ అజ్ఞాతముగానే జీవిస్తారు. దీనత్వము హీనత్వము కాదు. రెండవ గుణలక్షణము ధైర్యవంతుడైన అరిస్తార్కు. అపొస్తలుడైన పౌలుతో కూడా సువార్త యాత్రలలో నిలిచి ఉన్న వారిలో ఏ ఒక్కరికంటే కూడా తక్కువవాడు కాదు. పౌలు రెండవ సువార్త యాత్రలో థెస్సలోనిక పట్టణానికి వెళ్ళాడు. అక్కడ చాలా తక్కువ కాలమే ఉన్నాడు. మూడవ సువార్త యాత్రలో పౌలు ఎఫెసులో నిలిచి సువార్త ప్రకటించగా చాలా అల్లరి జరిగింది. దేమేత్రి అనే కంసాలి అర్తెమిదేవికి వెండి ఆలయాలు చేయిస్తూ ఉండేవాడు. ఆ పని వలన వారికి చాలా లాభం కలిగించేవాడు. వాళ్ళందరినీ పోగు చేసి ఎలా అన్నాడు, అయ్యలారా, ఈ వ్యాపారం వల్ల మనకు జీవనం బాగా జరుగుతుందని మీకు తెలుసు. పౌలు బోధనల ద్వారా ఎఫెసులో మాత్రమే కాదు, దాదాపు ఆసియా ఎందంతటా అనేక మందిని మార్చివేశాడు. ఈ వృత్తికి చెడ్డ పేరు వస్తుందేమో. అంతేకాదు, అర్తెమి మహాదేవి గుడి తృణీకారానికి గురై ఆసియా ఎందంతటా భూలోకమందును పూజింపబడుచున్న ఈమె యొక్క గొప్పతనం తొలగిపోవునేమోనని భయము కలుగుచున్నదని చెప్పగా పెద్ద గలిబిలి జరిగింది. వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయును అరిస్తార్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి. అరిస్తార్కు ధైర్యవంతుడు. అతని ధైర్యం పౌలు ధైర్యం కంటే ఏమాత్రమో తక్కువ కాదు. ఎంత తిరుగుబాటు, అల్లరి, గలిబిలి ఉన్నప్పటికీ పౌలును యెరూషలేము వరకు వెంబడించాడు. సహజంగా మనల్ని భయము కలుగుజేసే పరిస్థితిలో పారిపోవడానికి ప్రయత్నిస్తాం. కానీ అరిస్తార్కులో కొండంత ధైర్యము, పట్టుదల ఉన్నట్టుగా అర్థమవుతుంది. ధైర్యం ప్రార్థన ద్వారా లభిస్తుంది. మూడవ గుణలక్షణము ధనవంతుడైన అరిస్తార్కు. అతడు ధనవంతుడు అనేది పండితుల అభిప్రాయము. ఒక దైవజనుడు ఇలా అన్నాడు, వస్తువులను సంపాదించుకొని ధనవంతునిగా ఉండడం కంటే దేవుని కలిగి ఉండి ధనవంతునిగా ఉండడం మేలు అన్నాడు. అరిస్తార్కు ఈ కోవకు చెందినవాడే. మన ధనం దేవుని కోసం, ఆయన రాజ్యం కోసం వెచ్చించడంలో ఎంతో తృప్తి ఉంటుంది. మన ధనాన్ని దేవునికి కానీ, దేవుని సేవకులకు కానీ, దేవుని సేవకు కానీ ఇచ్చేటప్పుడు మన ఉద్దేశాలు పవిత్రముగా ఉండాలి. సంఘాలలోని ధనికుల అసాధారణ ఉదార గుణాన్ని చూపేలా ప్రోత్సహించవలసి ఉందని పౌలు తిమోతికి చెప్పాడు. 1 తిమోతి 6:18 వచనంలో మనకి కనబడుతుంది. మనము ధనవంతులం కాకపోయినప్పటికీ కనీసం ఉదార స్వభావముగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మనకున్నదే మనం పంచుకుంటూ మన సత్క్రియలలో అరిస్తార్కు వలె ఉండాలి. నాలుగవ గుణలక్షణము జతపనివాడైన అరిస్తార్కు. అరిస్తార్కు త్రోయ నుండి యెరూషలేము, కైసర వరకు పౌలుతో కూడా వెళ్ళాడు. 2 సంవత్సరముల తర్వాత పౌలు ఓడను రోముకు తీసుకుని పోవాలనని కైసరును కోరాడు. పౌలు ఒంటరిగా వెళ్ళలేదు. గొప్పవాడైన పౌలుతో కలిసి ప్రయాణించిన చెప్పుకోదగిన ప్రముఖ సహచరుడు అరిస్తార్కు. పౌలు రోమా చెరసాలలో ఉండగా ఎఫెసు, ఫిలిప్పు, కొలసీలోనున్న సంఘ సహోదరులకు ఉత్తరాలు రాశాడు. వ్యక్తిగతంగా కొందరికి రాశాడు. అందులో ఫిలేమోనుకు ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరం ముగింపులో క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పనివాడైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుకున్నారు. పౌలు అంటాడు, మేము దేవుని జతపని వారమై ఉన్నాము. అరిస్తార్కు పేరు తరచుగా దైవ గ్రంథములో ఉదాహరించబడకపోయినా అరిస్తార్కు నోట నుండి ఒక చిన్న మాట కూడా వెలువడలేదు. అయినను నా జత పనివాడు అంటున్నాడు పౌలు గారు. ఐదవ గుణలక్షణము చందా డబ్బు యెరూషలేమునకు తీసుకుని వెళ్ళిన అరిస్తార్కు మరియు సువార్త విషయము సంఘములన్నిటిలో ప్రసిద్ధి చెందిన సహోదరుని అతనితో కూడా పంపుచున్నాము అని 2 కొరింథీ 8:18 ఉంది. మీ యొద్దకు వెళ్ళుటకు తీతును హెచ్చరించి అతనితో కూడా ఒక సహోదరుని పంపితినని 2 కొరింథీయులకు 12:18 కనబడుతుంది. ఈ రెండు లేఖనాలలో వ్రాయబడిన సహోదరుడు అరిస్తార్కు కావచ్చునని పండితుల అభిప్రాయం. సంఘాల వారు అతనిని ఏర్పరచుకున్నారు, డబ్బులిచ్చి పంపుచున్నారు. సేవకుడైన విశ్వాసి ఎక్కడ విఫలము ఫెయిల్ అవుతారంటే డబ్బు దగ్గరే. ఆర్థిక విషయాల గురించి 3225 సార్లు బైబిల్లో వ్రాయబడింది. డబ్బు విషయంలో నమ్మకముగా లేని సేవకుడు అయినా విశ్వాసైనా ఏ పాపానికైనా తెగపడతాడు. అరిస్తార్కు ఎంత నిక్కచ్చిగా ఉన్నాడు. డబ్బులిచ్చి పంపాలంటే అరిస్తార్కు నెంబర్ 1. అతడు ప్రసిద్ధి చెందిన సహోదరుడు. కొంతమంది లోకాని, త్రోఫియాని, తూకీకు అని అంటారు. ఎక్కువ మంది అభిప్రాయం ఏమిటంటే అరిస్తార్కే ఎంత నమ్మకస్తుడు. ఆరవ గుణలక్షణము పౌలుతో చెరసాలకు వెళ్ళిన అరిస్తార్కు. నేరం చేసిన వారిని చెరసాలలో వేస్తారు. ఖైదీలు అంటే ఏదో నేరం, ఘోరం, అఘాయిత్యం చేసేవారై ఉండాలి. పౌలు, అరిస్తార్కు, అతని సహచరులు క్రీస్తు సువార్త ప్రకటన నిమిత్తము వారు బందీలు కాబడ్డారు. ఆత్మల సంపాదన కొరకే ప్రయాసపడిన వారు. పౌలుతో ప్రయాణము చేయడానికి తన్ను తాను పౌలుకు బానిసగా చేసుకున్నాడు. జతపనివాడుగా మాత్రమే కాదు, చెరసాలలో తనతో ఉన్నాడు. చెరసాలలో సైతము తన్ను తాను పౌలుకు బానిసగా చేసుకున్నాడు. పౌలుతో కలిసిమెలిసి ఉన్నందున అరిస్తార్కుకు కూడా జైలు శిక్ష విధించారు. నాతో కూడా చెరసాలలో ఉన్న అరిస్తార్కును, బర్నబాకు, సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నానని కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో మనకి కనబడుతుంది. క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జతి పనివాడైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నాడు. ఫిలేమోను రాసిన పత్రిక 23, 24 వచనాల్లో. పౌలు ప్రయాణాలలో అరిస్తార్కు, ఎపఫ్రాలు ఇష్టపూర్వకంగా వెంబడించారు, సహఖైదీలు అయ్యారు. మరొక విధముగా చెప్పాలంటే పౌలు వలె బంధించబడుటకు ఖచ్చితంగా ఆయన వలె ఉండాలని యోచించారు. పౌలు వలె అద్దె ఇంటిలో ఉండాలని, పౌలు వలె స్వేచ్ఛ లేని సంపూర్ణమైన ఖైదు శిక్ష అనుభవించాలని ప్రోత్సహించబడ్డారు. ఏడవ గుణలక్షణము హతసాక్షి అయిన అరిస్తార్కు. తుదకు అరిస్తార్కు పారంపర్యము ప్రకారము నీరో చక్రవర్తి చేత చంపబడి హతసాక్షిగా చేయబడ్డాడు.
అరిస్తార్కు జీవితం నేడు మనకు ఎంతో సవాలుగా ఉంది. త్యాగపూరితమైన జీవితం ఆయనది. సార్థక నామధేయుడయ్యాడు. దేవుని రాజ్యంలో ప్రవేశించాడు. అరిస్తార్కు జీవితం ద్వారా మనము నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఈయన పేరు విశ్వాస వీరుల జాబితాలో లేకపోయినా ఆయన విశ్వాసపాత్రుడైన క్రైస్తవుడు, స్నేహితుడు. ఆయన ఒక గొప్ప బోధకుడు, నాయకుడు, ఉపదేశకుడు కాకపోవచ్చు. ఆయన జీవితం మనలో అనేకులకు స్ఫూర్తిదాయకము. వెనకటి తరాల్లో ఎంతోమంది ఉపదేశకులు, నాయకులు, పెద్దలు, గ్రంథకర్తలు, వ్యాఖ్యాతలు నేటి సంఘము గురించి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. మనకు మహా తెలిస్తే 40-50 మంది తెలుసేమో. అయినా రహస్యంగా ప్రయాసపడిన వారు ఎన్నటికీ మరుగుపడరు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, వారి ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో ఉంది. ఈ వీడియో వింటున్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడైనా మన సంఘాలలో, కుటుంబాలలో అరిస్తార్కుల వంటి వారు లేవాలని మనము ప్రార్థన చేద్దాం. ఈ వీడియో ద్వారా మీరు ఏదైనా విషయాలు నేర్చుకున్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియపరచవలసిందిగా ప్రభు పేరట మిమ్మలను కోరుకుంటున్నాను. God bless you. Amen.